అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రేయ నమః. మహారాష్ట్రలోని kedareswara ఆలయం గురించి ఇప్పుడు తెలుసుకుందాము. ప్రపంచ వినాశనాన్ని సూచించే ఆలయం. ఇప్పటికీ 3 స్తంభాలు కూలిపోయాయి. చివరి లేదా 4వ స్తంభం నాశనమైనప్పుడు ప్రపంచం అంతమవుతుందని అంటారు. ఈ శివాలయంలో అనేక రహస్యాలు దాగి ఉన్నాయని కూడా చెబుతారు. కాబట్టి ఈ ఆలయం మహారాష్ట్రలో ఎక్కడ ఉందో తెలుసుకుందాము. మహారాష్ట్రలో చాలా రహస్యమైన దేవాలయాలు కూడా ఉన్నాయి. అయితే ఈ ప్రత్యేకమైన ఆలయం పుణ్యశ్లోక జిల్లాలోని అహల్యాదేవి నగర్లోని సహ్యాద్రి పర్వత శ్రేణిలో ఉన్న హరిచంద్గఢ్ వద్ద ఉంది. కేదారేశ్వర గుహ ఆలయం మహారాష్ట్రలోని అత్యంత మర్మమైన ఆలయంగా పరిగణించబడుతుంది. 4000 అడుగుల ఎత్తైన పర్వతంపై ఉన్న కేదారేశ్వర గుహ ఆలయం కేవలం ఒక స్తంభంపై ఉంది. ఆలయంలోని మిగిలిన 3 స్తంభాలు శిథిలావస్థకు చేరుకున్నాయి. ఆలయంలోని చివరి 4వ స్తంభం కూలిపోయినప్పుడు ప్రపంచం అంతమవుతుందని చెబుతారు. కేదారేశ్వర శివాలయం అహ్మద్నగర్ జిల్లాలోని హరిచంద్గఢ్ కోటలోని భూగర్భ గుహలో ఉంది. ఈ ఆలయాన్ని కేదారేశ్వర గుహ ఆలయం అని కూడా పిలుస్తారు. ఆ గుహ అంత లోతుగా నీరు ఉంది. ఆ నీటిలో ఒక శివలింగం ఉంది. శివలింగం దగ్గర నీరు చాలా చల్లగా ఉండడం వల్ల అక్కడికి చేరుకోవడం చాలా కష్టం అవుతుంది. వర్షాకాలంలో ఆలయ లోపల భాగం పూర్తిగా నీటితో నిండి ఉంటుంది. శివలింగం స్వయంచాలకంగా నీటిపైన పైకి లేస్తుంది మరియు నీరు ఎండిన తర్వాత శివలింగం దాని అసలు స్థానానికి తిరిగి వస్తుంది. కేదారేశ్వర ఆలయంలో ఒక రహస్యం దాగి ఉంది. అదే ప్రపంచ వినాశనం. ఈ ఆలయాన్ని రహస్యాలకు కీలకంగా కూడా భావిస్తారు. కేదారేశ్వర ఆలయంలో అనేక అద్భుత రహస్యాలు దాగి ఉన్నాయి. ఇవి భక్తులను మాత్రమే కాకుండా శాస్త్రవేత్తలను కూడా ఆశ్చర్యపరిచాయి. కేదారేశ్వర శివాలయము హరిచంద్గఢ్ కోటలోని భూగర్భ గుహలో ఉంది. ఆలయం చుట్టూ ఉన్న ప్రాంతం ప్రకృతి సౌందర్యంతో నిండి ఉంటుంది. కానీ మీరు ఇది చదివితే ఆశ్చర్యపోతారు. కేదారేశ్వర గుహ ఆలయం ఒకే స్తంభంపై ఉంది. ఆలయంలోని మిగిలిన 3 స్తంభాలు పూర్తిగా ధ్వంసమయ్యాయి. ఒక గుడి స్తంభం కూలిపోతే ఒక యుగం ముగిసిపోతుందని అంటారు. సతీయుగం చివరిలో ఆలయంలోని మొదటి స్తంభం కూలిపోయింది. త్రేతాయుగం చివరిలో రెండవ స్తంభం కూలిపోయింది. ద్వాపర యుగం చివరిలో మూడవ స్తంభం కూలిపోయింది. కలియుగం చివరిలో ఆలయంలోని 4వ స్తంభం కూలిపోతుందని నమ్ముతారు. మారుతున్న ఋతువులలో ఎత్తు మారుతుంది. కేదారేశ్వర ఆలయం గురించి అనేక ఇతిహాసాలు ఉన్నాయి. మారుతున్న యుగాన్ని బట్టి ఆలయం ఎత్తు మారుతుంది. ప్రతి విశ్వయుగం ముందుకు సాగుతున్న కొద్దీ ఈ మార్పు సంభవిస్తుంది. వేసవిలో శివలింగం చుట్టూ ఉన్న నీటి ఉష్ణోగ్రత కూడా మారుతుంది. వేసవిలో ఈ నీరు మంచులా చల్లగా ఉంటుంది. శీతాకాలంలో అది వెచ్చగా మారుతుంది. ఈ చల్లని నీటిలో స్నానం చేయడం ఆధ్యాత్మికంగా చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. ఇక్కడ స్నానం చేస్తే సకల పాపాలు తొలగిపోతాయని నమ్మకం.
Kedareswara ఆలయం ఒక గొప్ప నిర్మాణ కళాఖండం. వాస్తుశిల్పానికి చక్కటి ఉదాహరణ అయిన kedareswara ఆలయం 4 స్తంభాలపై ఉంది. అయితే ఇప్పుడు 3 స్తంభాలు కూలిపోయాయి మరియు ఆలయం ఒకే ఒక స్తంభంపై ఉంది. ఈ వీడియో మీకు నచ్చిందంటే అరుణాచల shiva అని కామెంట్ చేయండి. ఇంకొక ఆధ్యాత్మిక స్టోరీతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye, take care.